బాపులపాడు గ్రామంలో మెయిన్ డ్రైనేజీ పూడికలను తీసిన గ్రామ పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్, పాలకవర్గం. వర్షాకాలం వస్తే బాపులపాడు గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతుంది. డ్రైనేజీలు పూడుకుపోవడంతో డ్రైనేజీలు నీరు పారక రహదారిపైకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురైన పరిస్థితులు ఎన్నో చూశాం. అయితే బాపులపాడు గ్రామంలో వర్షపు నీరు డ్రైనేజీ నీరు పారే విధంగా డ్రైనేజీ పూడిక తీత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు గ్రామ పంచాయతీ సర్పంచ్ కమలా కిరణ్, కార్యదర్శి ప్రసాద్, ఉప సర్పంచ్ దుట్ట శివనారాయణ, పాలకవర్గ సభ్యులు. మినీ జేసీబీ సహాయంతో ఇప్పటికే గ్రామంలో పలు డ్రైనేజీ పూడికలు తీయగా, హనుమాన్ నగర్లోని ఎంతో కాలం నుండి మెయిన్ డ్రైనేజీ ఇబ్బందికరంగా ఉండగా ఆ సమస్యను పరిష్కరించే విధంగా మినీ జేసీబీ సహాయంతో పంచాయతీ సిబ్బందితో డ్రైనేజీ పూడికలు తీశారు. ఈ విషయంలో గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అలాగే సార్.